గార్మెంట్స్ సెక్షన్లో బట్టల బిజినెస్లో ఇది ఒక బెస్ట్ ఫ్రాంచైజ్ ఐడియా అని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ వాళ్ళు ఇస్తున్నటువంటి ఈ ఫ్రాంచైజ్ ఐడియా అంటే ఎవరైనా ఇది వై- ఈ వైపు ఇంటర్ ఏఎస్ ఎంటర్ప్రైజెస్ అనే కంపెనీ వాళ్ళు ఓన్గా ఫాస్ట్ ఫ్యాషన్ అనేటువంటి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు క్లాత్స్ ఇది. సో కొత్తగా స్టోర్ పెట్టుకునే వాళ్ళకి యునీక్ ట్రెండీ కలెక్షన్స్ని చుట్టుపక్కల ఏ షాపులో దొరకని డిజైన్స్, మోడల్స్, అఫోర్డబుల్ ప్రైజెస్తో కంప్లీట్ బ్రాండెడ్ అవుట్లెట్ని ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా, ఫ్రాంచైజ్ ఫ్రీ అనేది ఒక రూపాయి కూడా తీసుకోకుండా వాళ్ళు ఇస్తున్నారు. సో అన్ని ఏరియాస్కి ఇష్టం వచ్చినట్టు ఇచ్చేయకుండా టైర్ వన్, టైర్ టూ సిటీస్కి ఇట్లా ఏపీ అండ్ తెలంగాణ కలిపి ఓన్లీ ట్వంటీ ఫైవ్ అవుట్లెట్స్ మాత్రమే ఇస్తున్నారు. సో మార్కెటింగ్ విషయానికి వస్తే బ్రాండ్ యొక్క అవుట్లెట్ తీసుకునే వాళ్ళకి బ్రాండింగ్ కానీ మార్కెటింగ్ పరంగా కానీ పూర్తిగా వాళ్ళ బాధ్యతతో బ్రాండింగ్ అండ్ మార్కెటింగ్ ఇస్తారు. కొంత పబ్లిసిటీ మెటీరియల్ కూడా వాళ్ళు ఇస్తున్నారు. దీంతో పాటు ప్రతి వారం రెండు మూడు న్యూ కలెక్షన్స్ ని మీ అవుట్లెట్ లో ఉండేలాగా వాళ్ళే చూసుకుంటారు. అంటే ఎవ్రీ వీక్ అన్నమాట. సో అప్డేట్ అయ్యేటువంటి మోడల్స్ ని మొదటి మూడు నెలల్లో కంపెనీకి సంబంధించి బ్రాండింగ్, మార్కెటింగ్ కూడా వాళ్ళే చేస్తారు. ప్రైసింగ్ ఏంటంటే మోడల్కి వచ్చేసరికి ఒక నూట నలభై తొమ్మిది రూపాయల నుంచి ప్రైసింగ్ స్టార్ట్ అవుతుంది స్టోర్లో. మొదటి మూడు నెలల తర్వాత యూత్ కి కావాల్సినటువంటి స్నీకర్స్, క్యాజువల్ షూస్ తో పాటు రెగ్యులర్ గా వాడేటువంటి శాండిల్స్, ఫుట్వేర్ ఇది కూడా స్టోర్స్ లో యాడ్ చేస్తున్నారు. దీంతో పాటు ఇంకా కొత్త కొత్త షాపింగ్ మాల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా బ్రాండింగ్ తో ఇస్తున్నారు. అంటే అన్ని రకాలవి దొరుకుతాయి అన్నమాట మన షాప్ లో. దీంతో పాటు కిడ్స్ వేర్ ని కూడా అవుట్లెట్స్ లో యాడ్ చేసుకుంటూ వస్తారు నెమ్మదిగా. సో మీకు క్లాతింగ్ స్టోర్ పరంగా మంచి రిజల్ట్ ఉంటుంది. ఎప్పుడైనా కూడా ఫుడ్ లో మీకు ఉండే మార్జిన్ అన్ని అన్ని బిజినెస్లో ఫుడ్ మార్జిన్ ఎక్కువ, దాని తర్వాత బట్టల బిజినెస్ లోనే మార్జిన్ ఎక్కువ విషయం మీకు తెలిసే ఉంటుంది. సో సూరత్ ఇంకొకటికో గుజరాత్ ఎక్కడెక్కడికి వెళ్ళే పని లేకుండా హైదరాబాద్ నుంచి సరుకుని తెప్పించుకోవచ్చు, ఫోన్లో తెప్పించేసుకోవచ్చు, సొంత మ్యానుఫ్యాక్చరింగ్ పైగా. సో ఏదైనా ఒక మోడల్ అవుట్లెట్ లో కనుక మిగిలిపోతే కంపెనీ వాళ్ళు బై బ్యాక్ కూడా ఇస్తున్నారు. సో మీరు ఏదైనా ఒక స్టోర్ పెట్టుకోవాలి అనుకుంటే టైర్ వన్ ఏరియాస్ లో ఉన్న వాళ్ళకి ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ అవుట్లెట్ కావాల్సి ఉంటుంది. లేదు టైర్ టూలో మేము పెట్టుకుంటాము అనుకునే వాళ్ళకి ఒక ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ లేదా సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ సరిపోతుంది. సో దీనికి సంబంధించి స్పేస్ తీసుకునేటువంటి ఏరియాకి సంబంధించి కంపెనీ మార్కెటింగ్ వాళ్ళు ఒకసారి వాళ్ళు చూసి వాళ్ళు కూడా చెక్ చేసి అప్రూవ్ చేస్తే బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ మనం తెచ్చుకునేటువంటి సరుకు బట్టి ఉంటుంది, టైర్ వన్ టైర్ టూ బట్టి అనమాట. అంటే లోన్స్ కూడా వస్తాయి దీంట్లో. సో ఇప్పుడు టైర్ టూలో అనుకోండి ఒక ఆరు లక్షల వరకు పెట్టాలి, కానీ దీనికి లోన్ కూడా ఇప్పిస్తారు, వాళ్ళే ఇస్తారనమాట కంపెనీ వాళ్ళు లోన్స్ దగ్గర ఉండి. సో ఒక్కసారి మనం బెనిఫిట్స్ అన్ని చూసుకుంటే గనక న్యూ కలెక్షన్స్, ఏ షాప్ లో దొరికినటువంటి యునీక్ సెల్లింగ్ పాయింట్ ఒకటి అవుతుంది. అట్లాగే ప్రైసెస్ విషయానికి వచ్చేసరికి నూట నలభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్ట్ అవటం, ఫ్రాంచైజీ యొక్క అవుట్లెట్ కాస్ట్ జీరో ఫీజు, ఒక రూపాయి కూడా కట్టక్కర్లా. దీంతో పాటు కంపెనీ వాళ్ళు మార్కెటింగ్, బ్రాండింగ్ సంబంధించి బంగారులాగా సపోర్ట్ ఇస్తారు. ఇవన్నీ కూడా బెస్ట్ ఆప్షన్స్ మీ అందరికి. ఇంకేదైనా మీకు డౌట్స్ ఉన్నా నేను డిస్క్రిప్షన్స్ లో డీటెయిల్స్ పెట్టి వాళ్ళకి కాల్ చేసి అడగండి. వీలంత ఎక్కువ మందికి వీడియో పంపించి ఒక థౌసండ్ లైక్స్ టార్గెట్ నాకు ఈ వీడియోకి ఇవ్వండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you.